Vangaveeti నిర్మాత మిస్సింగ్, కారణం వార్నింగ్ లేనా ఇంకేదైనా? Ram Gopal Varma దర్శకత్వంతో రూపొందిన Vangaveeti చిత్రం విడుదలైన నాటి నుంచి నిర్మాత కిరణ్ కుమార్ మీడియాలో కనబడటం లేదు. సినిమా రిలీజ్ అయ్యాక నిర్మాత, దర్శకుడు మీడియా వారితో ఇంటరాక్ట్ అవ్వడం, సినిమా ప్రమోషన్స్ చోటు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా నిర్మాత చాలా యాక్టివ్గా ఉంటుంటారు. అయితే Vangaveeti చిత్రం నిర్మాత Dasari Kiran కుమార్ మాత్రం మీడియాకు టచ్లో లేడని వినబడుతోంది. కేవలం మీడియాకే కాదు, ఎవరికీ కూడా సినిమా రిలీజ్ అనంతరం కనిపించకుండా మేనేజ్ చేస్తున్నారని చెప్పుకుంటున్నారు. వాస్తవానికి జీనియస్, రామ్లీలా లాంటి చిన్న సినిమాలు తీస్తూ వచ్చిన నిర్మాత దాసరి కిరణ్ కుమార్ రామ్ గోపాల్ వర్మతో చేసిన Vangaveeti లాంటి పెద్ద నిర్మాత అయ్యాడు. ఆయన అంతకు ముందు తీసిన సినిమాలన్నీ ఒక ఎత్తు అయితే ఈ సినిమా ఒకటి ఒక ఎత్తు. ఈ సినిమాతో ఆయన పేరు మీడియాలో మార్మోగిపోయింది. దానికి తోడు దాసరి కిరణ్ కుమార్ కాకుండా ఇంకే నిర్మాత అయినా ఈ సినిమా ఇంత బాగా వచ్చేది కాదని, సినిమా పూర్తయ్యేది కాదని అతన్ని రామ్ గోపాల్ వర్మే స్వయంగా ఎత్తేయటంతో మరింత క్రేజ్ వచ్చింది. కానీ విడుదలకు ముందు తన గురించి, తన సినిమా గురించి జరిగిన జనం మాట్లాడుకోవడం చూసి చాలా ఉత్సాహంగా కనిపించిన దాసరి కిరణ్ కుమార్ ఆ తర్వాత Vangaveeti రిలీజ్ అనంతరం ఎక్కడా కనిపించకుండా పోవడంలో అందరికీ ఆశ్చర్యం కలిగిస్తోంది. అందుకు కారణం ఈ సినిమాపై వస్తున్న నిరసనలే అంటున్నారు. ఇప్పటికీ Vangaveeti సినిమా చూసి రంగా అభిమానులు, కాపు సామాజిక వర్గం మండిపోతున్నారు. తమ నేత రంగాను కావాలనే తగ్గించి చూపించారని వర్మకు వార్నింగులు సైతం ఇస్తున్నారు. దాసరి కిరణ్ కుమార్ స్వయంగా కాపు నేత అయి ఉండి ఇలాంటి సినిమా తీస్తుంటే ఏం చేస్తున్నాడంటూ అతడి మీద కూడా సీరియస్ అవుతున్నారు. అంతటితో ఆగకుండా Vangaveeti చిత్రం పైన రంగా అభిమానులు మానవ హక్కుల కమిషనర్కు ఫిర్యాదు చేశారు. ఇక మీడియాలో వస్తున్న వార్తలను బట్టి ఈ సినిమా విషయంలో వందలాది కాల్స్ వస్తుండటం, అందరూ తనను నిలదీసే పరిస్థితి ఉండడంతో కిరణ్ కుమార్ ఆందోళన చెందుతున్నట్లు సమాచారం. తన సెల్ స్విచ్ ఆఫ్ చేసి ఎవరికీ దొరకకుండా ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినట్టు చెప్పుకుంటున్నారు. పరిస్థితులు సద్దుమణిగాక బయటకు వచ్చి తన వివరణ ఇవ్వాలని భావిస్తున్నట్లు సమాచారం. సినిమాని సినిమాగానే చూడాలని ఆయన ప్రకటన ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. ఇందులో నిజం ఎంత అన్నది రాబోయే రోజుల్లో తెలియనుంది. Vangaveeti చిత్రం ప్రారంభానికి ముందే నిర్మాత అయిన కిరణ్ కుమార్ని రంగా, రాధా మిత్రమండలి వారు కలిశారని, అప్పుడు ఆయన కొన్ని హామీలు ఇచ్చారని, అయితే అవేమీ ఫైనల్ అవుట్లో కనిపించలేదని చెప్పుకుంటున్నారు. అందుకే వారు ఆయనపై మండిపడుతున్నట్లు వినికిడి. ఇండస్ట్రీలో చెప్పుకునే దాన్ని బట్టి వర్మ ఫైనల్ అవుట్ని నిర్మాతకు చూపించలేదని చెప్పుకుంటున్నారు. అయితే వర్మ వంటి డైరెక్టర్ అలా ఎందుకు చేస్తారు, నిర్మాతకు గౌరవం ఇచ్చే ఫైనల్ అవుట్పుట్ చూపించే విడుదల చేస్తారని, అయితే ఆ సమయానికి వర్మ చెప్పిన మాటలకు ఖచ్చితంగా నిర్మాత కన్విన్స్ అయి ఉంటారని అంటున్నారు. అయితే Vangaveeti చిత్రంతో ఆయన నిర్మాతగా మాత్రం ఆర్థికంగానే బాగానే వర్కౌట్ అయిందని, చాలా తక్కువ మొత్తానికి సినిమా తీసి భారీ మొత్తాలకు అమ్మారంటున్నారు ఇండస్ట్రీ వర్గం వాళ్ళు.